గాయస్, ఈ ajju నేను లేని టైం చూసి పైన మంత్ అవుతున్నాడు. ఎందుకు వాళ్ళకి దావత్ ఇస్తున్నాడు పెళ్ళిది?
మనం ఏమేమో మాట్లాడుతున్నాం నీ గురించే. ఆమె అది చేస్తుంది బాయ్, నాకు ఇట్లా చేస్తుంది బాయ్ అని ఏమేమో చెప్తుండే ఏడుస్తుండు.
నానేం చేసిన? ఏ క్యా కర్తే హై భాయ్ తుమే తాగుతుర్రా?
తాగుదాం మందు తాగుదాం ఊగుదాం కలిసి.
అచ్చా, కట్టుకున్నందుకు వీళ్ళందరికీ దావత్ ఇస్తున్నావా? అట్లయితే నేను కూడా యాడ్ అవుతా బాయ్.
దావత్ కాదు బాయ్, బాధపడుతూ ఏడుస్తుడు. వెళ్ళిపోండి, వెళ్ళిపో.
వెళ్ళిపో, నేను నాకు వద్దు.
ఇంకో ఇట్లనే ఆయన చెప్తూ నేను ఇంటుండి పంపిస్తుండు, ఎవరు రానిస్తలేడు.
బాయ్
అరే
చెప్పేది బాయ్, వద్దు బాయ్, తీసేయమని బాయ్, అది తీసేయమని బాయ్, నాకు
ఏంది కార్డు తీసేయాలా? అరే సెల్ఫ్ లవ్ చేసుకుందామా అంటే
నాకు తమాషాలు చేయకు. ఇగో నీకు మందు తాగాలనిపిస్తే నన్ను పిలు, ఇద్దరం తాగుదాం.
తాగినావు కదా.
ఫస్ట్ అది తీస్తే నీకు రైట్ లేదు. ఫస్ట్ అది ఈమె బాగానే సేఫ్ ఉంది, ఈమెను ఏమంటలేరు, నన్ను దెంగుతారు అందరు, నేనేదో చేసినట్టు.
మందు ఎందుకు తాగుతున్నావు?
నువ్వు ఎవరిలే నన్ను అడగా, నీకేం రైట్ ఉంది?
నీ పెళ్ళాన్ని
నేను తాగలే బాయ్.
మరి పిచ్చి లెక్క ఎందుకు చేస్తున్నావు?
అరే బాయ్ వద్దు, బెచ్చ బెచ్చ అవుతుంది బాయ్, పానం
సరే బందా తీసేసి
బాయ్ బుల్లమే పుల్లా వడబడదు.
ఆమెను పంపి బాయ్, ఆమెను చూస్తే బెచ్చ అవుతుంది బాయ్. అరే ఎందుకు బాయ్ నువ్వు పోవే, నీ అబ్బా తాగుతున్నాంగా,
ఎంత ముద్దుకున్నావు
తాగుతున్నాం పో. నువ్వు వెళ్ళిపో, నా ఇజ్జత్ తీస్తున్నావు, నీకు అర్థమైతలేదు, తల తీసుకోలే, తల ఎత్తుకోలేని పరిస్థితి అవుతుంది.
మరి.
నేను 35 40 సంవత్సరాలు చేసు ఎప్పుడే చేసుకుంటా.
అప్పుడు వెయిట్ చేస్తారు అడుగు మళ్ళా.
ఎందుకు వెయిట్ చేస్తారు బాయ్, ఎందుకు వెయిట్ చేస్తారు?
సరే తీపిస్తా, నువ్వు కడతావా మళ్ళా?
అరే ఓ క్యా బాత్ కర్ రే తూ,
బాయ్ నాకు ఫంక్షన్ చేయమని బాయ్. అజయ్
ఎందుకు ఏడుస్తున్నావు బాయ్?
లైట్ చేసుకో అన్నా నువ్వు.
అంతా ఏదో చేసుకున్న బతుకును.
తక్కువ అనుకుంటున్నావు పండుకి? చప్రి నా కొడక, లవ్ చేస్తున్నారా నిన్ను, ప్రేమ. రే తీసా గాయస్, ఈ ajju నేను లేని టైం చూసి పైన మంత్ అవుతున్నాడు.
నాకు శంకర్ గారు చెప్పిండు, వాడు వాడికి ఏటా ఇస్తుందో అందరితో మందు తాగుతున్నాడంట.
డోర్ తీస్తలేరు.
డోర్ తీసలేదా?
డోర్ కొంచెం బయటకు పోను వెళ్తున్నావు.
అంత లేదు. ఎందుకు వాళ్ళకి దావత్ ఇస్తున్నాడ పెళ్ళిది?
ఎవరికి దావత్ కాదు, ఏమేమో చెప్తుండు కర్మని, ఏమేమో మాట్లాడుతుండు నీ గురించే.
వాళ్ళందరికీ.
ఆమె అది చేస్తుంది బాయ్, నాకు ఇట్లా చేస్తుంది బాయ్ అని ఏమేమో చెప్తుండు, ఏడుస్తుండు.
నన్నేం చేసిన?
తీయరట కొట్టినాను అన్న. డోర్ తీ ఒకసారి. డైసీ గారిని ఫుడ్ పెడతా. డైసీ గాడు ఉందా?
అన్నీ అవుతూ ఉంటాయి, పట్టించుకో.
ఏ క్యా కర్తే హై భాయ్ తుమే తాగుతుర్రా?
తాగుదాం మందు తాగుదాం ఊగుదాం కలిసి.
నేను తాగుతా పనోడు.
తెలియాలి కానీ విశ్వరూపం అందరికి. ఏం చేస్తున్నావు? మంది ఎందుకు తాగుతున్నావు బాయ్? లేవు ఫస్ట్ బయటకు.
ఎవరు తాగుతున్నారు నువ్వు చూసినావా?
కళ్ళు తెంగిన క్యా బాయ్ దగ్గరుండి ఎందుకు తాపిస్తున్నావు నన్ను?
వా వా వా, ఇవ్వదు నేను తాగుతున్నా చూడు, ఈయన
కోన్
నువ్వు తాగు తాగుకో, వీడికి ఎందుకు తాపిస్తున్నారు మీరు?
తాగుతుడు. ఏ
గ్లాస్ మేరా మేరా పియా.
తుమారా గ్లాస్ అబ్బాయి ఇగో
నేను తాగలే బాయ్.
బాయ్ ఏమో వీళ్ళమ్మ నన్ను అడిగింది బాయ్, మీరు అడ్డు బాయ్
మా అమ్మ నిన్ను అడుగుతుంది, పబ్లిక్ నన్ను అడుగుతుర్రు, అవి ఏందని చెప్పి ఎవరు చెప్పాలి?
చెప్పు పెళ్ళైందని.
ఆ లౌడా అయింది, నువ్వు కట్టుకుని పిల్లడమైంది.
నేను కట్టుకుంటే ఏంటి పెళ్ళైందని చెప్పు. నీకేంటి ఇప్పుడు?
ఏ నువ్వు ఫస్ట్
కాదు, ఇప్పుడు కట్టుకుని తాగుతున్నాడు.
అచ్చా కట్టుకున్నందుకు వీళ్ళందరికీ దావత్ ఇస్తున్నావా? అట్లయితే నేను కూడా యాడ్ అవుతా బాయ్.
దావత్ కాదు బాయ్, బాధపడుతూ ఏడుస్తుడు.
నీకేంటి తెంగింది బాధ?
ఫస్ట్ ఈ నుంచి నువ్వు మింగే గో, నువ్వు మింగే.
నువ్వు మింగే కిటికీలోకి వెళ్ళి నువ్వు
నువ్వు అసలు డ్యూట్ నాకు ప్రైవేట్ ప్లేస్ ఇవా డ్యూట్, నువ్వు ఆడికి వెళ్ళకు.
ఏంటి బట్టలు అవుతున్నావు చూసావా?
ప్రైవేట్ ప్లేస్ ఇవా, నువ్వు ప్రైవేట్ ప్లేస్ ఇవా, నా రూమ్లో నీకేం పని?
నువ్వు లేవు ఫస్ట్. నీ రూమ్ అన్నావు అనుకో, నీ గుద్ద వాళ్ళు తెంగేస్తా.
ఇగో మందు,
నా రూమ్ అంట. ఇదిగో స్టిల్ నా ఫోటో పెట్టుకున్నాడు.
ఇగో ఇగో మందు తెప్పించిండు వాడు అని చెప్పు.
నీ బండి పైన నిరూపించినావు బండి.
బాయ్ ప్లీజ్ బాయ్, నాకు బెచ్చన్ బెచ్చన్ అవుతుంది పానం, ప్లీజ్ వెళ్ళిపోమను బాయ్,
నీ బండి పోయినాం
వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
వెళ్ళిపో, నేను నాకు వద్దు.
ఇంకో ఇట్లనే ఆయన చెప్తూ నేను ఇంటుండి పంపిస్తుండు, ఎవరు రానిస్తలేడు.
ఏ
బాయ్
అరే
నువ్వేంట్రా?
ఏంట్రా మంచిగా చెప్పేదాడు.
పోనీ పోనీ పోనీ, కూల్ కూల్. పండుగ ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, సెల్ఫ్ పెళ్ళి అయిపోయింది,
రేపు నేను తాగాలన్నా మళ్ళా?
సరే తమ్ముడు నువ్వు కూడా తాగుదా.
రేపు తాగాల నేను కూడా ఇట్లనే.
మన ఇద్దరు
రే ఫస్ట్ మీరు బయటికి వెళ్ళిపోండి, నేను మాట్లాడు.
సెల్ఫ్ పెళ్ళి అయిపోయింది కదా భయ్ నీకు చెప్పు.
బాయ్ బోలో జీ, తూ భీ క్యా రఖో జీ, బోలో బాహర్ జాओ బోల్ కే బోలో.
my క్యా బాయ్, అట్లా ఎట్లా పెళ్లి చేసుకుంటావు అంటుంది చెల్లి నీకు.
లగ్యా తగిలిందా?
ఆ మంచం కూడా ఎరగొడతారు.
అది తీసేసాను మ్యాన్ హ్యాండింగ్ నిన్ను
మ్యాన్ హ్యాండ్లింగ్ చేయకు.
నానండి వద్దు, పండు ఉమెన్ పవర్.
ఉమెన్ బాయ్, మా ఉమెన్ హ్యాండింగ్ నువ్వు తాగినావు, నీకు అర్థమైందా? ఉమెన్
నా వద్దా? కాదు, నువ్వు ఎంత తాగినావు?
ఆడ కూర్చో, ఆడ కూర్చో, కూర్చో అక్కడ,
అయ్యో బాయ్, కాళ్ళు మొక్కుతా బాయ్, అందరి కాళ్ళు మొక్కుతా.
ఇగో టచ్ చేసు,
కూర్చో అక్కడ,
టచ్ చేస్తే చేయను కానీ అర్థమవుతలే బాయ్, సిచ్యువేషన్ బలీజ్ ఉంది,
టచ్ చేసు.
ఆడ కూర్చో,
అందరు పెళ్ళి అనుకుంటారు బాయ్.
సరే సరే తాగిన బాయ్ పోనీ.
బాయ్ ఏ ఎవడు ఆయన మొట్ట గింత ఆయన ఏం లే ఎక్కుతలే కానీ చెప్పలేదు బాయ్.
కూర్చోవా.
వద్దు బాయ్, తీసేయమని బాయ్, అది తీసేయమని బాయ్.
ఏంది తాడు తీసేయాలా?
నాకు
అరే సెల్ఫ్ లవ్ చేసుకుందామా అంటే సెల్ఫ్ మ్యారేజ్ చేసుకుని నువ్వు ఏమన్నా కట్టినావా?
ఇదిగో ఎంత తాగిర్రంటే పైకి కూడా లేకలేకపోతుండు.
నువ్వు చూసినావా అక్క?
ఎవడక్క నీ మాటలు మంచి మాట్లాడు,
మరి ఎందుకు మరి తాగిన అంటున్నావు?
నాకు తమాషాలు చేయకు.
నువ్వు తాగినావు కదా
ఇగో నీకు మందు తాగాలనిపిస్తే నన్ను పిలు, ఇద్దరం తాగుదాం.
ఫస్ట్ అది తీద్దాం, నీకు రైట్ లేదు ఫస్ట్ అది.
నువ్వు అనుకోని
అందరు బయట నేను మొగుడు అనుకుంటున్నావు అనుకోనేంది?
అనుకోని నీకేడు తెంగిందా జై?
ఇప్పుడు బాయ్ ఆమె తీయదు బాయ్.
అరే బాయ్ చాలా తప్పు బాయ్, ఒక మొగోడు ఇంత అయ్యో ఇప్పుడు ఈ ముందా ఈమె బాగానే సేఫ్ ఉంది, ఈమెను ఏమంటలేరు, నన్ను దెంగుతురు అందరు నేనేదో చేసినట్టు.
నేను తింటా ఫిక్స్ చచ్చిపో, అన్నం తినకు. నువ్వు ఏమి తిననన్నా
అరే అది అక్కడ పెట్టు పండు, వీడియో ఉంది పండు, గలీజ్ అయిపోతా పండు, అటు పెట్టు.
మరి తర్వాత నాకు ఇస్తావు అది.
చూసిరా
నేను తాగా, నేను తాగినట్టు చూసిరా మేము.
ఆ ఫుల్ బాడీ పండు తెచ్చింది, ఆడ పెట్టింది.
అచ్చా, నేను నాకేం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు.
అది తాగుతుడు
ఫుల్ బాటిల్ హాఫ్ బాటిల్, నేను ఫుల్ బాటిల్ కాదు 2-4 బాటిల్ కూర్చొని తాగుతా ఇక్కడ.
ఇప్పుడు ఈడు తాగిండు. ఇప్పుడు ఏంది పరిస్థితి? హాస్పిటల్ తీసుకోవా
మందు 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 ఎందుకు తాగుతున్నావు?
నువ్వు ఎవరిదే నన్ను అడగా, నీకేం రైట్ ఉంది?
నీ పెళ్ళాన్ని.
నా పెళ్ళామా నీ అవ్వదా? లే చూపి, ప్రూఫ్ చూపి. పెళ్ళామంటే ఏంది? నేను కట్టినా, నేను కట్టినా, నేను కట్టినా, అది నేను కట్టినా, ఆమె కట్టుకొని ఆమె కట్టుకుంది.
అన్నా నువ్వు దా తాగుదాం నువ్వు అట్లే
ఏమి పిల్లలు ఎవరైనా ఫీల్ అవుతురా?
నువ్వు రా అన్న తర్వాత ఇస్తాం కానీ
పిల్లలా? ఉన్నారు, 10 మంది పిల్లలు ఉన్నారు.
10 మంది పిల్లలకి చెప్తున్నా వాడు నేను పెళ్ళాన్ని.
బాయ్ పోనీ బాయ్ తీసేసి. బయట వాళ్ళకి ఫోన్లు చేస్తున్నారంట, ఆయనకి తిడుతున్నారంట.
బయట ఎవడు ఫోన్ చేస్తున్నాడు? ఎవరు చేస్తున్నాడు నీకు? చెప్పు నీ పెళ్ళాన్ని చెప్పి.
నువ్వు పెళ్ళాం గిల్లాం బాగా వద్దు కాదు, కాదు మొక్కుతా.
ఏంటి నాకు ఇప్పుడు ఫంక్షన్ చేస్తున్నావు లేదా? నా పెళ్ళాం కాలు మొక్కితే ఏం కాదు. పుష్పరాజ్
తీసే పండు, ఇజ్జత్ పోతుంది పండు, పండు వద్దు పండు.
పుష్పరాజ్ పెళ్ళాం పెళ్ళాం కాలు పడితే ఏం కాదు పుష్పరాజ్.
అన్న తాగాల పబ్బు టైం అయిపోతుంది ఆడా.
పబ్బు అంట, పబ్బు టైం అవుతుందంట.
పప్పుకి వెళ్దామా? పప్పుకి వెళ్తావా?
టికెట్ బుక్ అయిపోయింది.
ఏయ్
టికెట్ల పబ్బుకి టికెట్లు అంట.
టేబుల్ టేబుల్
ఏమనుకుంటున్నా?
నాన్న పోదామన్నా.
ఇగో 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 నిఖల్ ఇగో
బయటికి వెళ్ళిపో, బయటికి వెళ్ళిపో. ఇది room, personal room, boys room.
నేను అమ్మాయి వద్దన్నా, మందేం వద్దన్నా.
అబ్బా
అమ్మాయి వద్దన్నా, మందేం వద్దన్నా అంట.
ఏ అమ్మాయి రాదా?
అందరు బయటకు పోయి 10 నిమిషాలు సీక్రెట్గా మాట్లాడతారు.
ఏ మేము మొగుడు అనుకుంటా 10 నిమిషాలు అంటే ఏమో సీక్రెట్ అన్నా.
మరి ముందు ఫ్రెండ్స్గా ఉన్నప్పుడు ఎందుకు రూమ్లో కూర్చోబెట్టి మాట్లాడినావు? అప్పుడు ఏంటి సీక్రెట్?
అటు వెళ్ళిపో నువ్వు, లోపలికి వెళ్ళిపో నువ్వు, తాగుతున్నావు.
కాదు కాదు బాయ్, సరే బాయ్ తీసేసే కదా అయిపోతుంది పండు.
ఇక సీరియస్ ఉంటుంది, నవ్వుతుంది. హైలైట్ స్టోరీ ఇది.
బాయ్
బాయ్ 10 నిమిషాలు మీరు పోరే బాయ్.
సరే మా మేమే పోతాం.
నై అరే తూ
అజయ్ బయటికి తీసుకెళ్తాను.
మరి మా నువ్వు కూడా మాతో పాటు ఆమె ఒకటి ఉంటుంది.
బుల్లా भी नहीं जाती भाई हमसे मिलो,
ఏ నువ్వు ఆగు బాయ్, నువ్వు పిచ్చి
అరే ఓడా, అరే బాయ్ నేను తాగలే బాయ్.
सीधा बुल्ले मिलो बाय।
మరి పిచ్చి లెక్క ఎందుకు చేస్తున్నావు?
అరే బాయ్ వద్దు, మాకు బెచ్చ బెచ్చ అవుతుంది బాయ్.
సరే బందా తీసేసి.
పానం ఆమెను పంపి బాయ్, ఆమెను చూస్తే బెచ్చ అవుతుంది బాయ్, పంపి బాయ్.
బాయ్ బుల్లా మే బుల్లా వాడ బోలో. సరే ఇక్కడ ముద్దు పెట్టి తీస్తుందా
ఏ నువ్వట్లే ఎందుకు పెడతావు ముద్దు? నువ్వేమన్నా పెళ్ళాం అనుకుంటున్నావా?
లడ్డు ఇదిరో
పోతే పోలే అన్న, ప్రేమగా అడిగింది ముద్దు పెట్టి.
బయట
సరే ఒక ముద్ద అంటే పెట్టి చెప్పు.
గుండు కొట్టా అయ్యి నక్కో.
ప్రేమ బాయ్.
బాయ్ ఒక 2 నిమిషాలు అందరు వెళ్ళిపోరు, నేను అంటున్నాను.
ఎందుకు వెళ్తారు? అచ్చా అందరం పోదాం.
అందరం అంట పో అందరం.
అరే ఎందుకు పోదా నువ్వు పోవే నీ అబ్బా, తాగుతున్నాంగా
ఎంత ముద్దుకున్నావు,
తాగుతున్నాం పో పో.
బాయ్ ఫ్లడ్డింగ్ చేస్తుంది
మందు తాగితే ఎంత మంచిగా ఉంటావా నువ్వు?
అరే పోవే, ఎవరు తాగలే, నాకేం ఎక్కలే లావడా దీంతోడు
నా చిట్టి తల్లిలు. చీ గాయస్ చూసారా, లవ్ బాయ్ ఫ్రెండ్ కాస్త ఫియాన్సీ అయిపోయిండు. ఫియాన్సీయా ఏంట్రా అది?
బాయ్. కానీ తాడి నేను నువ్వే కట్టుకున్నావు కదా బాయ్.
బాయ్ ఎవరు కడితే ఏంటి బాయ్, వాడేనా మొగుడు?
పగలు తింటా.
వద్దు వద్దు, దెబ్బ తాకుతుంది, దెబ్బ వద్దు వద్దు.
మరి వెళ్ళిపోమను తగ్గుతా, మరి వెళ్ళిపోమను.
రాను రానను.
జాओ జాओ జాओ.
సరే
నన్ను ఎవరు చేసుకుంటాడు బేబీ?
ఏ వాడు పెళ్ళైంది నువ్వు కట్టుకొని బాయ్.
నువ్వు నన్ను కొడుతున్నావు.
ఉని కైసా ఆమె కట్టుకుంది బాయ్.
ఇప్పుడు నువ్వు కట్టుకోపోతే ఎవరు కట్టుకుంటారు నన్ను?
నువ్వు కాడు అన్న మరి కట్టు కట్టు తాడి.
ఇప్పుడు నన్ను నువ్వు చేసుకోపోతే ఇంకెవ్వరు చేసుకోరు.
సరే ఇప్పుడు తాడి కడుతున్నా కట్టు
నీ కాలు మొక్తా అక్క, నన్ను వదిలే, కాలు మొక్తా.
అక్కనా?
పర్లేదు పెళ్ళం కాలు మొక్కొచ్చు.
నువ్వు వెళ్ళిపో, నా ఇజ్జత్ తీస్తున్నావు, నీకు అర్థమైతలేదు. తల తీసుకోలే, తల ఎత్తుకోలేని పరిస్థితి అవుతుంది.
మరి నా ఇజ్జత్ ఏమైంది? గల్లా కోసుకుంటా, నీ సుల్లి కోసుకుంటా అంటే
అవువే అప్పుడు బ్రేకప్ అయింది, ఇప్పటికి కూడా నీ అమ్మ బాయ్.
నీవు ఈ తాళి తీస్తే నేను గల్లా కోసుకుంటా.
అభి ఇన్ జో కర్రే నా పూరా యాక్టింగ్ సోచ్ రే. అందరు ఏమనుకుంటారు వీళ్ళంతా లవర్సే యాక్టింగ్
దూరం చేసింది. మరవలేక తాగిన మందు ఫస్ట్ సిప్పుకే నేను గుమ్ము.
దూరం మెసేజ్ పెడుతున్నారు అందరు.
సరే చెప్పు.
కాదు మీరు ఇద్దరు బ్రేకప్ అయిపోయింది కదా,
అరే బాయ్ బ్రేకప్ అయిపోయింది, తాళి ఎందుకు తాళి కట్టుకున్నా నేను పెళ్లి చేసుకున్నా, నాకు ఎందుకు బాయ్ అప్పుడే పెళ్లి? నేను 30 సంవత్సరాలు చేసుకున్నా పెళ్లి, నేను 35 40 సంవత్సరాలు చేసుకున్నా, ఎప్పుడే చేసుకుంటా.
ఈడు ఎట్లా తాగుతుండు?
అప్పుడు వెయిట్ చేస్తారు అడుగు మళ్ళా
ఎందుకు వెయిట్ చేస్తారు బాయ్? ఎందుకు వెయిట్ చేస్తారు?
మళ్ళా.
ఆయన వినారు సో మీ అవి ఫస్ట్ భాయ్ హల్కా సైడ్ హో.
ఎందుకు వెయిట్ చేస్తారు?
సరే అన్న, అన్ని రైట్ తీసుకోవాలి నువ్వు
సరే రా దిగే బెట.
हल्का नहीं बुल्का नहीं रे, तू तू जा रे पहले, तू तू तेरा बॉयफ्रेंड के पास जा,
कौन मेरा बॉयफ्रेंड बोलो ना, तू भी तेरे गर्लफ्रेंड के पास जा అన్నాడు.
मालूम नहीं. हाँ मेरे को बहुत है, जा तू, मैं जा, तुम मैं जा, तू जा पहले.
పద.
वो नहीं ఫస్ట్ అది తీసాను ఫస్ట్.
సరే నీకు బాయ్ ఫ్రెండ్ నాకు గర్ల్ ఫ్రెండ్. ఇది తీస్తానా గాయస్? ఇది తీయాలంటే నా గల్లా కోయాలి. డైలాగ్ వెళ్ళిపోతుంది.
కాదు ఇలా కథ మాఫియా అయింది బాయ్. నీకు 10 మంది బాయ్ ఫ్రెండ్, ఆమె ఒక బాయ్ ఫ్రెండ్.
తమాషాలు దెంగకు లడ్డు క్యా బుల్లా పకడే రైలాగా దాల్తే క్యా ఎర్రి పూక కొత్త మీ అమ్మ ఫోన్ చేయనా?
ఎందుకు ఫోన్? బాయ్ బాయ్.
సరే సరే తీపిస్తా, నువ్వు కడతావా మళ్ళా?
अरे ओ क्या बात कर रहे तू?
బాయ్ నాకు ఫంక్షన్ చేయమని బాయ్. అజయ్ సీన్ బాయ్ కూర్చో ఇక్కడ.
అన్నా అదిగా
అక్క ఏం ఫంక్షన్?
भाई तू भी ऐसा देखो ठीक है भाई, भाई तू भी तमाशा कर रहे ना।
అది కాదు, అది కాదు.
देख भाई मेरा टाइम आया तो मैं बोलता हूँ।
లైట్ నువ్వు
डाल లైట్
సరే ఇగో పెట్టిరా.
నువ్వు వెళ్ళక.
బాయ్ రుకో బాయ్. నా నేను దేశముదురులో ఇలా తాగుతా చూడు, అట్లా తాగుతా నేను, పిచ్చి పోగుతా నేను.
తూ జా. నువ్వు తాగుబోతానివే, నేను తాగుబోతాను కాదు.
మరి ఎందుకు తాగుతున్నావు?
ఎవరు తాగి నువ్వు చూసావా?
నువ్వు నీ బిహేవియర్.
నాకు అది చెమటకాయ ఈమె పెట్టే టెన్షన్ కి ప్రెషర్ మైండ్ లో నరాలు చిక్కిపోయి మొట్టిపోయా. ఏ చల్ ఫోన్ పడుకుంది.
ఇక్కడ పడుకోదా నాన్న, అప్పుడు నీకు ప్రేమ పుడుతుందేమో.
ఏ గో నేను मैं करेक्ट देख, मैं पूरा जान से बात करता हूँ, सुन।
అది తీసేయాలా? అది తీసేయాలా? ధ్యాన్ ధ్యాన్ గిరిజాన్
कंसंट्रेशन से बात करता हूँ।
అచ్చా బుల్లా బోలో.
ఎన్ని రోజులు మాట్లాడతా తాగుందా ఏంది మధ్యలో ఆపడం నాకు అర్థం కావట్లేదు.
ఓ క్యా హోతా తుమ్హే బయట?
ఏ పెగ్గు దీది
నువ్వు ఇటు పోతున్నావు అటు పోతున్నావు ఏడు ఇంకో రెండు నీకు ఫుల్ బాటిల్ ఇప్పిస్తాడు కూర్చో.
కూర్చోరా.
ఫుల్ బాటిల్ ఇప్పిస్తా లడ్డు నాకు. ఏమ్రా ఏమ్రా ఇట్లా ఉన్నావు గాయస్ చూడండి ఎట్లా చేస్తుండు.
కాదు, కాదు.
టీమ్మేట్స్ తో కలిపి మందు తాగడం ఏంట్రా?
ఎందుకు ఏడుస్తున్నావు బాయ్?
అంతా ఏదో చేసుకున్న బతుకును.
సరేలే తీసేస్తాలే, వెళ్ళిపోతా, నీకు కనిపించను.
తీసేపో.
కనిపించను నేను.
కనిపించకు.
సరే ఇది తీయాలన్నా గలగోయాలి, గలకోసేది.
బూతులు వస్తున్నాయి బాయ్.
నువ్వు వస్తావు కదా,
బూతులు వస్తున్నాయి.
వాడు సుల్లిగాడు గల్లా కోసుకుంటా గల్లా కోసుకుంటా అన్నావు కదా, సుల్లిగా గల్లా నేను బి కోసుకుంటా ఇది తీస్తే.
మేక
ఎప్పుడు ఆ బ్రేకప్ వీడియో బాయ్?
ఏమ్రా మాకేం తప్పు తక్కువ అనుకుంటున్నావు పండుకి? చప్రి నా కొడక లవ్ చేస్తున్నారా నిన్ను ప్రేమ?
బాయ్ బ్రేకప్ అయినా కూడా లవ్ చేస్తున్నా, అర్థం చేసుకో.
నక్కు బాయ్, ప్యార్ నక్కు.
హగ్గి.
ముట్టుకోగా నీ అబ్బా. जाओ तू घर को जाओ,
లెక్క చేసుకో.
घर को जाओ बोल घर को जाओ रे तू.
బాయ్, పడుకోబెట్టేసాను పోరి.
अरे निकाल रे वो निकाल, तेरे को ముట్టుకోడు నక్కో మే.
నేను పెట్టి దెంగుతా నా కొడక.
నికాల్ జా. ఏంది ఏం పెడతావు? आओ भाई क्या की बोल क्या पे
అయ్యా ఏ
ఏంది ఇది?
బాయ్ క్యా బాయ్?
बोल ఏమో పెట్టి తెంగుతా బోలే బాయ్. బాయ్ ఏమో పెట్టి తెంగుతా బోల్ రే బోల్. క్యా పెట్టి తెంగితే క్యాబ్
ఇప్పుడు ఎందుకు
బాయ్ నేను చెప్తా, ఇది ఇలా లాక్కుంటున్నాడు బాయ్, మ్యాన్ హ్యాండింగ్ చేస్తున్నాడు అని చెప్పి వీడి పైన పెట్టి
పెట్టి
హ్యూమన్ రైట్స్ పైన
తెగుతాడు.
అది నేను ఇదే చెప్పినా మొన్న బాయ్ ముడ్డ ఉడికిస్తారు బాయ్.
కేసు పెడతా, కేసు పెడతానని చెప్పి అమ్మాయిలు అమ్మాయిలా
అరే బాయ్
నమ్మద్దు నమ్మద్దు ఆడవాళ్ళని నమ్మద్దు, పిచ్చిగా ప్రేమించి.
నిన్ను గుడిపనికి నిమిషం పట్టదురా ఎర్రి పూక.
అమ్మ అమ్మాయి కాదు కదా.
मालूम है भाई, तेरे को भाई मेरा जिंदगी खराब हो गया, मेरा जिंदगी खराब हो गया, खराब कर दिया
ఇట్రారా మాట్లాడుకొని తాగది.
भाई, तेरी जिंदगी मेरे को नहीं मालूम तेरे को।
ఎర్రి పూగ్గాడు తమాషాలు తమాషాలు మాట్లాడుతున్నాడు, నోటుకొచ్చిన మాటలు మాట్లాడుతున్నాడు. వాడిని ఒకవేళ నేను ఏదో చేయాలనుకుంటే ఎప్పుడో చేయొచ్చు, ప్రేమతో ఉంది కాబట్టి నేను ఎప్పుడు ఏం చేయలేదు. ఎట్లా వాగుతారు చూడు ఎర్రి పూకుల్లారా, నాకు చిరాకు దెంగుతుంది బా. జావు బాయ్, మందు తాపియండి ఆడికి. ఫంక్షన్ అన్నారు, ఏమేమో అన్నారు, అసలు పెట్టారు, ఒక ఫంక్షన్ కూడా చేయలేదు మొడ్డల్ది దెంగేసేటన్నా. కానీ చూడు ఏంది ఎందుకు తాగుతున్నావు?